ఇక ఈ వారం Dhanur Rassi వారి ఫలితాలని పరిశీలిస్తే గురువు షష్ఠంలో ఉన్నాడు, శని ఏకాదశంలో ఉన్నాడు, రాహు ద్వాదశంలో ఉన్నాడు, కేతువు షష్ఠంలో ఉన్నాడు. ఈ ఫలితాలని పరిశీలించి చూస్తే బంధుమిత్ర కలహం కలిగే అవకాశం కనిపిస్తోంది. శుభకార్యాలకి ఆటంకం వచ్చే అవకాశం కనిపిస్తోంది. అనవసరమైన నిందలు మీద పడే అవకాశం కనిపిస్తోంది. మూలా నక్షత్రం వారికి బంధుమిత్రులతో విరోధాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. పూర్వాషాఢ నక్షత్రం వారికి ఉద్యోగంలో చిన్న చిక్కులు ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి అనవసరంగా ఘర్షణ కారణంగా పై ఉద్యోగులతో సహోద్యోగులతో ఇబ్బందులు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొద్ది జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మొత్తం మీద ఈ రాశివారు ఈ వారం జాగ్రత్తగా ఉండడం, తమ గురించి తాము ఆలోచించుకుంటూ ఉండడం చాలా మంచిది. దైవపరంగా అయితే శ్రీ విష్ణు సహస్రనామాల్ని పఠించాలి. సేవాపరంగా అయినట్టయితే దేవాలయాల వద్ద కనిపించే బీద సాధలకి ధన రూపేణా కాకుండా కేవలం తిరుబండార రూపంగా, అంటే ప్రసాదమో మరొకటో ఆ విధంగా ఇవ్వడం చాలా మంచిది. ఈ రాశివారు ఈ వారం వృద్ధులతో సత్కాలక్షేపాన్ని చేస్తూ మనోధైర్యాన్ని వారికి కలిగిస్తూ వారి అనుభవాన్ని తెలుసుకోవడం ఉత్తమం.